ఇక Visakha Joy Jemimah honey trap case political turn తీసుకుంది. జాయ్ జెమీమాపై పాజిటివ్ గా మాట్లాడినట్లు మాజీ ఎంపీ హర్షకుమార్ పై ఆరోపణలు వచ్చాయి. ఆమెను కావాలని ఇరికించారని హర్షకుమార్ కామెంట్స్ చేసినట్లు బాధిత కుటుంబాలు ఆరోపిస్తున్నాయి. ఆయన చేసిన కామెంట్స్ తర్వాత బాధిత కుటుంబాలు మీడియా ముందుకు వచ్చాయి. జాయ్ జమీమా గతంలో ఓ ఎన్ఆర్ఐను ట్రాప్ చేసి ముగ్గులోకి దించింది. ఓ హోటల్ గదిలో నిర్బంధించి చిత్రహింసలు పెట్టినట్లు బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఈ కేసు వెనుక రాజకీయ నాయకుల హస్తం ఉందని, ఈ కేసులో సమగ్ర విచారణ జరగాలని బాధిత కుటుంబాలు ఆరోపిస్తున్నాయి.
ఇన్స్టాగ్రామ్లో నా బిజినెస్ని ప్రమోషన్ చేయడం గురించి అమ్మాయి 22 ఆగస్ట్ని మాకు బాబుకు పరిచయం అయ్యి బాబు నా దగ్గరికి పంపించడంతో అమ్మాయి నా దగ్గరకు వచ్చింది. వచ్చిన నెక్స్ట్ డేనే ఆ అమ్మాయి బర్త్డే అవ్వడంతో బాబు దగ్గర నుంచి ఒక 50,000 రూపీస్ది ఒక కుక్క పిల్లను కూడా కొనిపించుకుంది. అది అయిపోయింది. అయిపోయిన తర్వాత 26ని నా దగ్గరకు వచ్చి మీ అబ్బాయితో నేను పెళ్లి చేసుకుంటున్నాను అనేసి అనేటప్పటికి నేను అవాక్ అయ్యాను. ఏంటి పెళ్ళి ఏంటి విత్ ఇన్ ఇంత తక్కువ టైంలోని అనేటప్పటికి ఆ అమ్మాయి ఏమొచ్చి లేదు లేదు నేను పెళ్లి చేసుకుంటున్నాము అంటే బాబుకి మేము అన్నాం సరేలే చేద్దాము, ఏముంది మంచి అమ్మాయి అయితే చేసేద్దాంలే అది ఇది అని మేము తనకి నచ్చ చెప్పడం జరిగింది. ఈ లోపు అమ్మాయి ఏమొచ్చి బాబుని అంటే మేమేమైనా ఎంక్వైరీలు చేస్తామనే ఒక కోణంలోని అమ్మాయి కొంచెం బాబుని కొంత ఫోర్స్ చేసి 15thని రప్పించేసి ఎంగేజ్మెంట్ చేసేసుకోవాలనే ఉద్దేశంతో మాకు తెలియకుండా రప్పించి రూమ్లో పెట్టి బంధించి డ్రగ్స్ అవి ఇచ్చి బాబుని హింసించడం జరిగింది.
రైట్, మొత్తానికి బాధితులందరూ కూడా ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలంటూ కూడా ఆరోపిస్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి జార్జ్ అందిస్తారు. George.
Yes, Joy Jemina honey trap కేసులో ట్విస్టులు కొనసాగుతూ ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా జాయ్ జమీనా హనీ ట్రాప్ కు సంబంధించి బాధితులంతా కూడా బయటకు వచ్చి పోలీసులకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ప్రధాన నిందితులు ఎవరైతే ఉన్నారో ఈ వ్యవహారంలో వారందరినీ కూడా అరెస్ట్ చేస్తూ ఉన్నారు. అయితే తాజాగా ఇటీవల కాలంలో మాజీ ఎంపీ హర్షకుమార్ జాయ్ జమీనాకు సంబంధించి ఆమె అమాయకురాలని మాట్లాడడంతో తాజాగా బాధితులు మీడియా ముందుకు వచ్చి వారి యొక్క బాధను వెళ్ళగక్కడం జరిగింది. జాయ్ జమీనా కేవలం ఓన్లీ ఈ హనీ ట్రాపే కాకుండా ఇతర కార్యక్రమాలు సైతం కూడా చేసింది. లగ్జరీ కార్లు, అలాగే ఇతర బంగారు ఇవన్నీ కూడా దోచుకోవడం వంటివి కూడా చేసింది. వీటిలన్నిటి మీద కూడా సమగ్రమైన విచారణ చేపట్టాలి. ఆమె ఎంతమంది దగ్గర ఎన్ని దోచుకుంది, దానికి సంబంధించిన ఆస్తులు ఎక్కడ పెట్టింది, ఎవరెవరు ఏమి వెనకాలండి నడిపించారనే దాని మీద కూడా లోతైన విచారణ చేపట్టాలని వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఆమె వెనకాల ఖచ్చితంగా రాజకీయ నాయకులు ఉన్నారు. రాజకీయ నాయకులు లేకోకుండా ఆమె ఇంత ధైర్యంగా ఇలాంటి పనులు చేయదు. కేవలం అధికారులు మాత్రమే కాదు, రాజకీయ అండదండలు చూసుకునే ఈ జాయ్ జమీనా కూడా రెచ్చిపోయింది. కాబట్టి ఖచ్చితంగా దీని వెనకాల పాజిటివ్ గా మాట్లాడడం వెనకాల ఏ దురుద్దేశం ఉందనే దాని మీద కూడా విచారణ చేపట్టాలంటూ కూడా ఆమె తల్లి, బాధితుడి యొక్క తల్లి ఎవరైతే ఉన్నారో ఆమె సాయంతో మీడియా రావడం జరిగింది.
Okay
అంతేకాకుండా ఆమె కొన్ని క్లియర్ కట్ గా విషయాలు సైతం కూడా వెల్లడించింది. తాను ఒక బిజినెస్ ప్రమోషన్ కు సంబంధించి జాయ్ జమీనా తన కొడుకుకు పరిచయం అయింది. తన తర్వాత తనని ట్రాప్ చేసి మా కుటుంబ సభ్యులకు తెలియకుండానే అమెరికా నుంచి ఇక్కడికి తీసుకొచ్చి ఒక హోటల్లో ఎంగేజ్మెంట్ చేసుకొని ఆ తర్వాత తనకు డబ్బులు ఇవ్వాలంటూ కూడా బలవంతంగా ఒక రూమ్ లో బంధించి అనేక చిత్రహింసలకు గురి చేసి వారి జాయ్ జమీనా ఎలాగోలా తప్పించుకొని భీమిలి పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడంతో సిపి మాకు చాలా సహాయం చేశారు. ఖచ్చితంగా ఆమె మీద కేసు నమోదు చేసి మరింత మంది బయటకు వచ్చేలాగా చేశారు. ఖచ్చితంగా జాయ్ జమీనా వెనకాల ఎవరు ఉన్నారు, వారి యొక్క పాత్ర ఏంటి అనే దాని మీద లోతైన విచారణ చేస్తే మరిన్ని విషయాలు బయటకు వస్తాయని అయితే బాధితులు డిమాండ్ చేస్తూ ఉన్నారు.
okay George.